Guntur నగరపాలక సంస్థ పరిధిలో నెహ్రూ నగర్ మనం చూస్తున్నాం. పాత గుంటూరు ఏరియా ఇది. నెహ్రూ నగరు మొదటి లైను అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఈ నెహ్రూ నగరు పరిసర ప్రాంతాల్లో కొన్ని డ్రైన్ల నిర్మాణం కూడా చేస్తున్నారు. అదేవిధంగా కొత్తగా రోడ్ల నిర్మాణం కూడా చేస్తున్నారు. అయితే నగర విస్తరణ దిశగా ప్రభుత్వం ఒక పరిశీలన చేస్తుంది. గుంటూరు రూరల్ మండలం మొత్తం కూడా కనుమరుగవుతుందన్నమాట. గుంటూరు రూరల్ మండలం మొత్తం నగరపాలక సంస్థలో కలపాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ దిశగా కొన్ని చర్యలు కూడా చేపట్టింది. అంటే గుంటూరు సమీపంలో 8 మండలాల్లో గల 39 గ్రామాలు పూర్తిగా గుంటూరు నగరంలో కలపాలని, గుంటూరు ఒక మెగా సిటీగా, గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం పరిశీలన చేస్తుందన్నమాట. ఈ దిశగా కార్పొరేషన్లో విలీనమయ్యే గ్రామాలు కొన్ని చూద్దాం. మేడికొండూరు మండలంలో పేరేచెర్ల, డోకిపర్రు, అదేవిధంగా అమీనాబాదు, నారాకోడూరు, గొడవర్రు, గుండవరం, ప్రత్తిపాడు, కొండపాడు, యనమదుల, ఈదులపాడు, అదేవిధంగా తాడికొండ మండలంలో లాం, కంతేరు, దామరపల్లి, గరికపాడు, పొన్నేకల్లు, ఈ విధంగా కొర్నెపాడు, వింజనంపాడు, పెదకాకాని మండలంలో రామచంద్రపాలెం, కొప్పురావూరు, వెనిగళ్ళ, గొల్లమూడి, పెదకాకాని, వెంకటకృష్ణాపురం, ఈ విధంగా గుంటూరు మండలం మొత్తం కూడా గుంటూరు గ్రేటర్ కార్పొరేషన్లో కలిసిపోతుందన్నమాట. ఈ విధంగా 8 మండలాల పరిధిలో 39 గ్రామాలు పూర్తిగా విలీనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. ఈ దిశగా అడుగులు ముందుకు వెళ్తున్నాయని చెప్పాలి. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీస్ పథకం క్రింద 2000 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసింది. ఈ దిశగా విలీన గ్రామాలని కార్పొరేషన్ పరిధిలో చేర్చి కార్పొరేషన్ని మరింత విస్తరణ చేసినట్లయితే ఈ స్మార్ట్ సిటీస్ పథకాన్ని వర్తించే విధంగా ముందడుగులు వేయాలని ప్రభుత్వం ఆలోచనగా పరిశీలన చేస్తుంది. ఏదైనా సరే భవిష్యత్తులో నగరం విస్తరణ దిశగా అడుగులు ముందుకు వేస్తున్నాయని చెప్పొచ్చు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూడా ఈ దిశగా తగిన చర్చలు జరుపుతున్నారు. మండల పరిధిలో గ్రామాలని వాకప్ చేస్తున్నారు, అంటే పరిశీలన చేస్తున్నారు అన్నమాట. ఏదైనా సరే సమీప గ్రామాల్లోని ప్రజలు కానీ గ్రామాలు కానీ వీటిలో కలిపినట్లయితే జనాభా పెరుగుతుంది, అదేవిధంగా ఓటర్లు పెరుగుతారు, గ్రామాలు పెరుగుతాయి, అభివృద్ధి మరింత దిశగా ముందుకెళ్ళచ్చు, మరిన్ని నిధులు ఏర్పాటు అవుతాయని చెప్తున్నారు. అంటే దాదాపుగా 39 గ్రామాలు 8 మండలాల పరిధిలో విలీనం అవుతాయి అన్నమాట. ఇప్పుడున్న కార్పొరేషన్ మించి పెద్ద కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారు కాబట్టి గ్రేటర్ గుంటూరుగా పిలుస్తారన్నమాట. భవిష్యత్తులో గ్రేటర్ గుంటూరుకి రాష్ట్రం నుంచి కానీ కేంద్రం నుంచి కానీ ఎన్నో సదుపాయాలు, అభివృద్ధి పనులకి ఎంతో నిధులు అవసరం అవుతాయి. ఈ దిశగా, అభివృద్ధి దిశగా గుంటూరు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ విషయంలో మరింత చొరవ తీసుకొని కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని మరింతగా పెంచే విధంగా చర్చలు జరుపుతున్నారు. ఈ విధంగా త్వరలో గ్రేటర్ గుంటూరుగా మారనుంది గుంటూరు కార్పొరేషను. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే గుంటూరు సిటీ మనం చూస్తున్నాం. ఈ నెహ్రూ నగర్ నుంచి ఇటుగా వెళ్తే మనం మంగళగిరి రోడ్డు వెళ్ళిపోవచ్చు. నెహ్రూ నగర్ దాటిన తర్వాత ఇటుగా వెళ్తే మంగళగిరి రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఆటో నగరు మంగళగిరి రోడ్ మీదకి వెళ్తే డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోయే రోడ్డు అనమాట. గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇటీవల కాలంలో. పచ్చదనం పరిశుభ్రత పేరుతో, స్వచ్ఛ భారత్ పేరుతో స్వచ్ఛ గుంటూరు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ దిశగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, ఇటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మేయర్ గారు అందరూ కూడా కలిసికట్టుగా నగరాభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారనే చెప్పవచ్చు. ఏదైనా అభివృద్ధి చెందే గుంటూరు కార్పొరేషన్కి విలీన గ్రామాలు కలిసినట్లయితే మరింత విస్తృతంగా జనాభా పెరుగుతుంది, ఓటర్లు పెరుగుతారు. అదేవిధంగా నైసర్గిక స్వరూపం కూడా మారిపోతుందన్నమాట. కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ మరిన్ని నిధులు వచ్చే అవకాశం ఉందని చాలామంది ఇక్కడ చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే పట్టణాల్లో అటు విజయవాడ, ఇటు గుంటూరు మరింత మెగా సిటీలుగా మారే అవకాశం ఉంది. విజయవాడ నగరాన్ని కూడా పెద్దదిగా చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధాని పక్కనే గుంటూరు నగరం ఉంది కాబట్టి అమరావతి రాజధానితో పాటుగా ఈ గుంటూరు నగరం మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందని చెప్తున్నారు. గ్రేటర్ గుంటూరుగా మారనున్న గుంటూరు నగరాన్ని మనం చూస్తున్నాం. ఇది నేషనల్ హైవే అనమాట. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది గడ్డిపాడు ఫ్లైఓవర్ రోడ్డు వైపుకి వెళ్ళిపోవచ్చు మనం. National highway Mangalagiri road, Gaddipadu flyover road మీదకి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి పాత గుంటూరు పరిధి మనం చూస్తున్నాం. సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరులో కలవడం ద్వారా మరింత ప్రగతి సాధించవచ్చు. కేంద్రం నుంచి మరిన్ని నిధులు రాబట్టుకోవచ్చు. ఈ దిశగా అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ విషయం గురించి పరిశీలన చేస్తున్నారు, చర్చలు జరుపుతున్నారు. ఇదే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. త్వరలో గ్రేటర్ గుంటూరు కానుందని తెలుస్తుందన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో గ్రేటర్ గుంటూరు అయినట్లయితే మరింత ప్రగతి పదంలో నగరం ముందడుగు వేయొచ్చని చెప్పవచ్చు. కేంద్రం నుంచి నిధులు ఎక్కువ వస్తాయి, అదేవిధంగా రాష్ట్రం నుంచి కూడా నిధులు వస్తాయి. మరిన్ని ప్రాజెక్టులు మరిన్ని అవసరం అవుతాయి అన్నమాట. ఏదైనా సరే ఈ ప్రాంతంలో నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేయాలని చాలామంది నిరుద్యోగులు కోరుతున్నారు. ఎందుకంటే ప్రైవేటు కంపెనీలు ఈ గుంటూరు నగరంలో లేవన్నమాట. ప్రైవేటు కంపెనీలు ఈ నగరంలో వచ్చినట్లయితే ఇక్కడ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే విధంగా చర్యలు తీసుకోవాలని చాలామంది నిరుద్యోగులు కూడా కోరుతున్నారు.
అటు అమరావతి రాజధాని అభివృద్ధి చేసినట్లుగానే గుంటూరు నగరాన్ని కూడా ప్రైవేటు కంపెనీలు, చిన్న చిన్న కుటీర పరిశ్రమలకు అవకాశం కల్పించే విధంగా, అదేవిధంగా రైతులకు కూడా మరిన్ని అవకాశం కల్పించే శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి మంచి దిగుబడి సాగు ఉండే విధంగా వారికి కూడా సూచనలు సలహాలు ఇచ్చే విధంగా వారికి కూడా సలహా సంఘాలు ఏర్పాటు చేయాలని, ఈ విధంగా అటు రైతులకి, ఇటు కార్మికులకి, నిరుద్యోగులకి అందరికీ అనుకూలమయ్యే విధంగా ప్రభుత్వం పరిశీలన చేయాలని, ఈ దిశగా ముందడుగు వేయాలని చాలామంది సూచనలు చేస్తున్నారు. అన్నిటికీ మించి గుంటూరు నగరంలో city service, RTC city service నడపాలని ఎప్పటి నుంచో కోరుతున్నారనమాట. చాలా కాలం నుంచి పెండింగ్గా ఉంది. ప్రస్తుతం కొన్ని ప్రైవేట్ సిటీ సర్వీసే నడుస్తున్నాయి. అలా కాకుండా ప్రస్తుతం గ్రేటర్ గుంటూరుగా మారనున్న దృష్ట్యా ఆర్టీసీ అధికారులే ప్రతి పేటకి, ప్రతి ఏరియాకి కూడా ఈ 39 గ్రామాలు కలిపే విధంగా సిటీ సర్వీసు ప్రభుత్వ యాజమాన్యంలో ఆర్టీసీ వారిని నడపాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా ప్రభుత్వం పరిశీలన చేయాలని కోరుతున్నారు అన్నమాట. ఏదైనా సరే ఇటు పెరిగే జనాభాకు అనుగుణంగా ఆర్టీసీ బస్ స్టాండ్ పెద్దదే ఉన్నప్పటికీ కూడా సిటీలో బస్ స్టాండ్లో అక్కడ నుంచి కొన్ని ప్రాంతాలకే ప్రైవేట్ సర్వీసు నడుస్తుందన్నమాట. అలా కాకుండా అన్ని ప్రాంతాలకు కూడా ఇటు రైల్వే స్టేషన్ కానీ, మార్కెట్ కానీ ఏదైనా సరే అన్ని ప్రాంతాలని కలిపే విధంగా అటు నుంచి అమరావతి రాజధానికి వెళ్ళే విధంగా ప్రభుత్వ ఆర్టీసీ బస్సులు నడపాలని చాలామంది చాలా కాలం నుంచి కోరుతున్నారు. ఈ దిశగా అధికారులు పరిశీలించాలన్నమాట. ఈ విధంగా అభివృద్ధి దిశగా గ్రేటర్ గుంటూరును మనం చూడవచ్చు. వచ్చే తరాలు, భవిష్యత్ తరాలు మరింతగా వెలుగు చూసే విధంగా గుంటూరుని అభివృద్ధి చేసే బాధ్యత ప్రజాప్రతినిధులందరిపైన ఉందని చెప్పాలి. ఏదైనా ఇటు అధికారులు, అటు ప్రజాప్రతినిధులు అందరూ స్పందించినట్లయితే గుంటూరు మరింత ప్రగతి దిశలో ముందుకు సాగిపోనుంది. గ్రేటర్ గుంటూరుగా మారటం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది ఇక్కడ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే గుంటూరు పరిసర ప్రాంతాల్లో మరిన్ని పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, నిరుద్యోగ సమస్యని నిర్మూలించే విధంగా ప్రణాళిక చేపట్టాలని చాలామంది ఇక్కడ ప్రజాప్రతినిధులకి విజ్ఞప్తి చేస్తున్నారు. నిరుద్యోగ యువత అన్ని వర్గాల వారికి ఉపాధి కల్పించే విధంగా గ్రేటర్ గుంటూరు ఉంటే మంచిదని చెప్తున్నారు. నగరం మొత్తం కూడా సిటీ సర్వీస్ ఉండాలని, అదేవిధంగా ఆర్టీసీ ద్వారానే సిటీ సర్వీస్ నడపాలని కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆటో సర్వీసు, ప్రైవేట్ సిటీ బస్సులు అందుబాటులో ఉండని కారణంగా పెరిగే జనాభాకు అనుగుణంగా వాటిని కూడా వేయాలని చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల శంకరదాస్ పనులు ప్రారంభించారు కాబట్టి భవిష్యత్తులో మరింత రద్దీ పెరిగే అవకాశం ఉంది. అందువలన సిటీ సర్వీస్ స్థానంలో ఆర్టీసీ సిటీ సర్వీస్ నడపాలని చాలా కాలం నుంచి చాలామంది కోరుతున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు, ఆర్టీసీ వారు పరిశీలించాలని కోరుతున్నారు అన్నమాట. ఏదైనా సరే ప్రగతి పదంలో గుంటూరు నగరం అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందని చెప్పాలి. మనం గడ్డిపాడు రైల్వే గేటు చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే Amaravati inner ring road, Gaddipadu railway gate, Amaravati inner ring road.